నమస్తే, welcome to authentic astrology. ఈ వీడియోలో ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాలు పాటించి చాలా మంది అద్భుతమైన ఫలితాలను తీసుకున్నారు. ఎవరైతే జాబ్ లేదని బాధపడుతున్నారో, లేదా ఒక జాబ్ ఉండి అదే పొజిషన్లో స్ట్రక్ అయిపోయి ఉన్నారు, లేదా జాబ్లో ఎక్కువ ఒత్తిడి, స్ట్రెస్ అనేది ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఈ పరిహారాలు చేసి అద్భుతమైన ఫలితాలను తీసుకున్నారు. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, చాలామంది అపాయింట్మెంట్ కోసం వాట్సాప్లో మెసేజెస్ అండ్ కాల్స్ చేస్తున్నారు. కానీ నాకున్న తక్కువ టైం వల్ల ఎక్కువ మందితో నేను ఇంటరాక్ట్ అవ్వలేకపోతున్నాను. అయితే ఈ పరిహారాలు పర్టికులర్గా చెప్పడానికి రీజన్ ఏంటి అంటే, ఈ మధ్య నన్ను కాంటాక్ట్ అయ్యే వాళ్ళల్లో ఎక్కువ మంది జాబ్స్ రావట్లేదని, లేదా జాబ్స్లో గ్రోత్ లేదని, లేదంటే జాబ్స్లో ఎక్కువ ప్రెషర్, ఒత్తిడి ఉంటుందని ఎక్కువ మంది నన్ను కన్సల్ట్ అవుతున్నారు. కాబట్టి అందరికీ ఉపయోగపడాలి అని చెప్పి సో లగ్నాల వారీగా ఈ పరిహారాలు చేయడం జరిగింది. ఇక టాపిక్లోకి వస్తే, దశమ స్థానము మన జన్మ జాతకంలో టెన్త్ హౌస్ని బేస్ చేసుకొని ఒక వ్యక్తికి జాబ్ వస్తుందా లేదా, ఎలాంటి జాబ్ వస్తుంది, అంటే పెద్దగా రాణిస్తాడా వృత్తిలో అన్న విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. అలానే కీర్తి ప్రతిష్టలు ఎలా ఉంటాయి, ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటారు. అంటే ఈ దశమ స్థానంలో పాపగ్రహం ఉన్నట్లయితే ఈ జాబ్ పరంగా ఎక్కువ ఇబ్బంది పడడానికి, అంటే చదువు చదువు తగ్గ జాబ్ రాకపోవడం, అదే శుభగ్రహం ఉన్నట్లయితే మంచి జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అయితే మనకున్న పన్నెండు లగ్నాలలో ఐదు లగ్నాలకు దశమాధిపతి పాపస్థానాధిపతి అవడం మనం గమనించాలి. ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది దశమ స్థానంతో పాటు దశమాధిపతి. ఈ దశమాధిపతి పాపి అవుతున్నారా లేదా శుభత్వం చెందున్నారా, అంటే లగ్న శుభుడా పాపియా, ఈ రెండు విషయాలు ముఖ్యంగా మనం తెలుసుకున్నట్లయితే మనం ఫలితాలను అద్భుతంగా తెలుసుకోవచ్చు. చాలా మంది చెప్తూ ఉంటారు, పరిహారాలు చాలా చేసేమండి కానీ వర్కౌట్ అవ్వట్లేదు అని. సో దానికి నేను చెప్పే రీజన్ ఏంటి అంటే, సో మీ లగ్నం తెలుసుకోకుండా అందరికీ ఒకే పరిహారాలు చేయడం అన్నది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవ్వదు. సో స్పెసిఫిక్గా మీ లగ్నం తెలుసుకొని మీ లగ్నానికి ఎలాంటి పరిహారాలు చేయాలో చేసినట్లయితే అద్భుతమైన ఫలితాలు తీసుకుంటారు. ఒకవేళ మీ లగ్నం తెలియకపోతే date of birth, place of birth, time of birth ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ లగ్నాన్ని తెలియజేస్తాము. సో మీ లగ్నానికి ఏవైతే పరిహారాలు ఉన్నాయో అవి మాత్రమే చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారాలు చాలా సింపుల్గా ఉంటాయి, చాలా ఈజీగా ఉంటాయి, మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇవి ఇప్పటి వరకు చేసిన వాళ్ళకి చాలా మందికి గవర్నమెంట్ జాబ్స్ కూడా వచ్చాయి, అలానే ఎయిర్పోర్ట్లో జాబ్స్ వచ్చాయి, అబ్రాడ్లో జాబ్స్ వచ్చాయి, సాఫ్ట్వేర్ జాబ్స్ వచ్చాయి, రకరకాల నర్సింగ్ దాంట్లో కూడా జాబ్స్ వచ్చాయి ఈ మధ్య. సో రకరకాలుగా వాళ్ళ ఏదైతే ఫీల్డ్లో ఉన్నారో అన్ని వర్గాల వారికి అద్భుతమైన ఫలితాలు వచ్చాయి. సో ఈ పరిహారాలు చాలా శ్రద్ధగా చేసుకోవాలి, సింపుల్గా మీ ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇక నేను ఈ పన్నెండు లగ్నాలకు ఒక్కొక్క లగ్నానికి పరిహారాలు చెప్తూ ఉంటాను.
సో ఇవి శ్రద్ధగా ఆచరించండి, అద్భుతమైన ఫలితాలు తీసుకుంటారు. మొదటిగా మేష లగ్నం వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం విషయానికి వస్తే, సోమవారం కానివ్వండి, లేదంటే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలు జరిగే రోజుల్లో ఇంట్లోనే శివుడి ముందు నల్ల నువ్వుల పైన దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం వెలిగించేటప్పుడు మీ సంకల్పాన్ని శ్రద్ధగా స్వామివారికి చెప్పుకోవాలి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఈ నల్ల నువ్వుల్ని మీరు దానం చేయొచ్చు, లేదంటే బెల్లంతో కలిపి గోమాత కన్నా పెట్టేయవచ్చు. ఇలా ఏడు వారాలు చేయాలి. వృషభ లగ్నం వారు చేయవలసిన పరిహారం, గురువారం కానివ్వండి, లేదంటే పునర్వసు, విశాఖ, ఉత్తరాభాద్ర నక్షత్రాలు జరిగే రోజుల్లో గురు దత్తాత్రేయ స్వామి ముందు శనగల పైన దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు మీ సంకల్పాన్ని మనస్ఫూర్తిగా శ్రద్ధగా స్వామివారికి చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ శనగలను మీరు దానమన్నా చేయొచ్చు, లేదంటే గోమాత కన్నా తినిపించవచ్చు. ఇలా ఏడు వారాలు చేయాలి. మిథున లగ్న పరిహారాలు, గురువారం కానివ్వండి, విశాఖ, పునర్వసు లేదా ఉత్తరాభాద్ర నక్షత్రాలు జరిగే రోజుల్లో గురు దత్తాత్రేయ స్వామి వారి ముందు ఈ శనగలు పేర్చుకొని శనగల పైన ఒక దీపాన్ని వెలిగించాలి. మీరు ఇవన్నీ ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ దీపం వెలిగించేటప్పుడు స్వామివారికి శ్రద్ధగా మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఇలా అయిన తర్వాత ఈ దీపం కొండెక్కిన తర్వాత ఈ శనగలను మీరు దానమన్నా చేయొచ్చు, లేదంటే గోమాత కన్నా తినిపించవచ్చు. ఇలా ఏడు వారాల పాటు చేయాలి. ఇక కర్కాటక లగ్న పరిహారాలు తెలుసుకుందాం. శుక్రవారము లేదా పుబ్బ నక్షత్రం, భరణి నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రాలు జరిగే రోజుల్లో పార్వతీదేవి ముందు అలసందల పైన దీపాన్ని వెలిగించాలి. ఈ వెలిగించేటప్పుడు అమ్మవారిని మీ సంకల్పం శ్రద్ధగా చెప్పుకుంటూ ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ అలసందల్ని మీరు దానమన్నా చేయొచ్చు, లేదంటే గోమాత కన్నా తినిపించవచ్చు. పార్వతీదేవి స్వరూపాలు అనుకుంటే మనం దుర్గామాత ముందన్న వెలిగించవచ్చు. అంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి కాకుండా పార్వతీదేవి స్వరూపాలన్నిటి ముందు మనం ఈ పరిహారాలు చేసుకోవచ్చు. సింహలగ్న పరిహారాలు తెలుసుకుందాం. శుక్రవారం కానివ్వండి, పుబ్బా నక్షత్రం, భరణి నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రాలు జరిగే రోజులలో పార్వతీదేవి అమ్మవారి ముందు అలసందలు పేర్చుకొని దాని మీద దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం వెలిగించేటప్పుడు శ్రద్ధగా మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఈ అలసందలను మీరు దానమన్నా చేయొచ్చు, లేదా గోమాత కన్నా తినిపించవచ్చు. ఇలా ఏడు వారాలు చేయాలి. ఇక కన్యా లగ్న పరిహారాలు తెలుసుకుందాం. సోమవారము లేదా రోహిణి నక్షత్రము, హస్త నక్షత్రము, శ్రవణ నక్షత్రం జరిగేటప్పుడు లక్ష్మీ అమ్మవారి ముందు బియ్యాన్ని గుట్టగా చేసుకొని, అంటే బియ్యాన్ని పరుచుకొని దాని మీద దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం వెలిగించేటప్పుడు మీ సంకల్పాన్ని శ్రద్ధగా అమ్మవారికి చెప్పుకోవాలి. దీపం కొండెక్కిన తర్వాత ఆ బియ్యాన్ని దానం ఇవ్వవచ్చు.
ఇక తులాలగ్న పరిహారాలు తెలుసుకుందాం. ఆదివారము లేదా కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు జరిగేటప్పుడు విష్ణుమూర్తి ముందు ఈ గోధుమలు కానివ్వండి, గోధుమ పిండి కానీ పేర్చుకొని దాని మీద దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం వెలిగించేటప్పుడు స్వామివారికి మీ సంకల్పాన్ని శ్రద్ధగా చెప్పుకోవాలి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ గోధుమలు మీరు దానమన్నా చేయొచ్చు, గోమాత కన్నా తినిపించవచ్చు. ఇక ధనుర్లగ్న పరిహారాలు తెలుసుకుందాం. బుధవారం రోజు కానివ్వండి లేదా ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలు నడిచేటప్పుడు వినాయకుడి ముందు పెసలు పేర్చుకొని ఆ పెసల పైన మీరు దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రద్ధగా స్వామివారికి మీ సంకల్పం చెప్పుకోవాలి. ఇలా ఏడు వారాల పాటు చేయాలి. ఇక మకర లగ్న పరిహారాలు తెలుసుకుందాం. మంగళవారం రోజు కానివ్వండి లేదా మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలు నడిచే రోజులలో ఆంజనేయ స్వామి ముందు కందులు పేర్చుకొని ఆ కందుల పైన దీపాన్ని పెట్టాలి. ఈ దీపాన్ని మీరు వెలిగించేటప్పుడు స్వామివారికి శ్రద్ధగా మీ సంకల్పం చెప్పుకోవాలి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ కందులను మీరు దానమన్నా చేయొచ్చు లేదా గోమాత కన్నా తినిపించవచ్చు. ఇలా ఏడు వారాల పాటు చేయాలి. అలానే కుంభలగ్న పరిహారాలు తెలుసుకుందాం. మంగళవారం కానివ్వండి లేదా మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలు నడిచే రోజులలో ఆంజనేయ స్వామి ముందు కందులు పేర్చుకొని ఆ కందుల పైన దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం వెలిగించేటప్పుడు మీ సంకల్పాన్ని స్వామివారికి శ్రద్ధగా చెప్పుకోవాలి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ కందులను మీరు దానమన్నా చేయొచ్చు లేదా గోమాత కన్నా తినిపించవచ్చు. ఇలా ఏడు వారాల పాటు చేయాలి. ఇక మీనలగ్న పరిహారాలు తెలుసుకుందాం. సోమవారం రోజు కానివ్వండి, పుష్యమి నక్షత్రము లేదా అనురాధ లేదా ఉత్తరాభాద్ర నక్షత్రాలు నడిచే రోజులలో శివుని ముందు నల్ల నువ్వులు పోగు చేసుకొని ఆ నల్ల నువ్వుల పైన దీపాన్ని వెలిగించాలి. ఇలా ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు స్వామివారికి శ్రద్ధగా మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఇలా ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ నల్ల నువ్వుల్లో కొద్దిగా బెల్లం కలిపి గోమాతకు తినిపించాలి. ఇలా ఏడు వారాల పాటు చేయాలి. ఇవండి వృత్తిరీత్యా నాకు తెలిసినటువంటి పరిహారాలు. ఇవి చేసి చాలామంది అద్భుతమైన ఫలితాలను తీసుకున్నారు. సో ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో అందరూ అద్భుతమైన ఫలితాలను తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching this video.